హాయ్ అండి. జనాలకి ఎంతో మంచి చేస్తూ అసలు ఇంతవరకు ఏ చీఫ్ మినిస్టర్ కూడా, ఏ ఇండియాలో కూడాను ఏ చీఫ్ మినిస్టర్ కూడా చేయని పనులు జగన్మోహన్ రెడ్డి చేస్తున్నాడు అనేసి కానీ కడుపు మంటతో ఊగిపోతున్నారు, శివాలెత్తిపోతున్నాయి వీళ్ళందరికీ. ఎందుకంటే అమ్మ బాబోయ్ ఇంకా ఇదే ఇది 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 ఈ పనులు ఇతను చేస్తుంటే ఇదే అలవాటు పడిపోతారు, జనాలకి అర్థమైపోతుంది, ఓహో అంతకుముందు వచ్చిన వాళ్ళు ఎంత తిన్నారు అనేది ఆలోచిస్తారు అని చెప్పి మొత్తం ఆయనకి సంబంధించిన మనుషుల్ని కూడాను వాళ్ళ ప్రలోభాలతో ఎట్లాగో బై హుక్ are crook సొంత సొంత చుట్టాలని సొంత సొంత మనుషుల్ని మొత్తం కూడాను కూడగట్టుకున్నారు. వాళ్ళకి విపరీతమైన ఒక ఆకాంక్ష, రాజ్య ఆకాంక్ష కావచ్చు, లేకపోతే డబ్బుల మీద ఆకాంక్ష కావచ్చు, పదవుల మీద ఆకాంక్ష కావచ్చు, ఇంకోటి కావచ్చు, వాటితో శివాలెత్తిపోయి ఊగిపోయి మొత్తం అసలు ఏదో దయ్యాలు పట్టినట్టుగా ప్రవర్తించి అసలు మనం ఇవాళ మనం ఏం చేస్తున్నాము, ఏం పని చేస్తున్నాము, ఒక విధంగా మాట్లాడుకోవాలంటే ఎవరైనా మనుషులు అవసరానికి ఏం చేసుకుంటారు? ఏదన్నా ఇంట్లో అవసరం వస్తే ఏదో వెండి కంచాలో బంగారమో, ఏదో వెండో బంగారమో తాకట్లు పెట్టుకుంటారు, లేకపోతే అమ్మేసుకుంటారు, లేకపోతే వస్తువులు ఏదైనా ఖరీదైన వస్తువులు ఏమన్నా ఇంట్లో ఉంటే వాటిని అమ్ముకుంటారు. ఇంకా అవి కూడా లేకపోతే ఇంకా ఎక్కడన్నా ఎక్కడ అప్పులు తీసుకుంటారు. అది కూడా అప్పు పుట్టకపోతే ప్రాణాపాయం మీద వచ్చినప్పుడు ఏంటంటే కొంతమంది రక్తాన్ని అమ్ముకుంటారు, కొంతమంది ఆర్గన్స్ అమ్ముకుంటారు. ఆర్గన్స్ నమ్ముకోవటం అంటే వాళ్ళు ఎవరికో ఒక అవసరం ఉంటుంది, ముందు అడ్వాన్సులు తీసుకుని తర్వాత వాళ్ళకి అవసరమైనప్పుడు ఆ కన్ను ఇంకోటో ఇంకోటో ఏదో ఆ కిడ్నీయో లేకపోతే ఇంకోటో ఇంకోటో ఇవ్వటం అనేది జరుగుతూ ఉంటుంది. అంటే ఏంటంటే దుర్భరమైన దరిద్రము, దుర్భరమైన అవసరం వచ్చినప్పుడు ఇట్లా చేస్తుంటారు. కానీ కొంతమంది రక్త సంబంధీకులు కూడాను ఇంత నీచానికి వడిగట్టి మొత్తం ఒక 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 అన్నకి ఒక రాఖీ కట్టిన చేతిని నరకాలి, రాఖీ కట్టాల్సిన చేతిని నరకాలి అనే ఒక ఆకాంక్షతో ఉర్రూతలోగిపోతున్న ఒక మహిళలను, కొంతమంది మహిళలను చూస్తుంటే అసహ్యం వేస్తుంది. వీళ్ళు మాట్లాడతారు జగన్మోహన్ రెడ్డికి దెబ్బ తగిలింది నుదుటి మీద అంటే ఒక రకంగా మాట్లాడతారు. నుదుటి మీద దెబ్బ తగిలినంత మాత్రాన చచ్చిపోతారా అంటే డాక్టర్లు కానీ వాళ్ళందరూ చెబుతున్నారు అది దెబ్బ కాదు మొర్రో, కాస్త కంటికి కిందకు తగిలిన గురి తప్పింది కాబట్టి ఇక్కడ తగిలింది, ఇక్కడ కానీ ఇక్కడ కానీ తగిలితే ప్రాణాలు పోయేవి, వాళ్ళు ఎయిమ్ చేసింది ఇక్కడ కణత మీద అనేది. అయినా వీళ్ళు వినిపించుకోకుండా, అంటే జనాలు ఏది చెప్తే అది నమ్మేలాగే ఉన్నారు. ఎందుకంటే నేను చూస్తున్న మెజారిటీ ఆఫ్ పీపుల్ ఏంటంటే చదువు సంధ్యలతో సంబంధం లేదండి. అసలు ఎదటి వాళ్ళు ఏం చెప్తుంటే అది గుడ్డెద్దుల్లాగా అసలు ఫాలో అయిపోవటమే అనమాట. ఎందుకు అంటే ఆ పేపర్లు అండి 40 సంవత్సరాలుగా మేము చదువుతున్నామండి, ఫలానా పచ్చళ్ళ ఆయన పేపర్, ఫలానా ఫలానా పేపరు, లేదు కిరసనాయిల ఆయన పేపరు చాలా కాలంగా చదువుతున్నామండి మేము అని అలవాటైపోతాను. ఎందుకంటే నా కళ్ళు, మన కళ్ళు కూడా అలవాటైపోతాయి న్యాచురల్గా, ఎందుకంటే మెస్మరిజం లాగా అనమాట. ఎందుకంటే నేను చాలా కాలం నేను చెన్నైలో ఉన్నప్పుడు హిందూ పేపర్ చదువుకునేదాన్ని. అది తర్వాత హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయిన తర్వాత హిందూ పేపరు అక్కడ నాకు అవైలబుల్గా ఉండేది కాదు, డెక్కన్ క్రానికల్ వచ్చేది. ఆ డెక్కన్ క్రానికల్కి షిఫ్ట్ అవటానికి నేను చాలా కాలం నేను మానసికంగా కావచ్చు, కంటి పరంగా కావచ్చు, దృష్టి పరంగా కానీ చాలా కాలం పట్టింది నాకు అట్లా క్రానికల్కి షిఫ్ట్ అవటానికి. తర్వాత లక్కీగా ఏంటంటే టైమ్స్ now వచ్చింది, తర్వాత అప్పుడు నుంచి బాగున్నది. ఎందుకు చెబుతున్నానంటే ఒక పేపర్ అలవాటు పడటం మూలంగా ఏంటంటే ఆ పేపర్నే మనం చదవటము, ఎందుకంటే ఆ ప్రింట్ కావచ్చు, ఆ భాష కావచ్చు, ఆ భావాలు కావచ్చు, వాటికి అలవాటు పడిపోతాం. అది మనం చదివే వాళ్ళు తప్పు కాదు, చదవటానికి వాళ్ళు ఏంటంటే వాళ్ళని ఒక నిస్సహాయులు చేయటం, నిస్సహాయులను చేయటం. ఏదో ఆల్కహాలు మందు అలవాటైన వాళ్ళు కనుక అట్లా నిస్సహాయంగా అయిపోయి వాళ్ళు దానిలోనే ఆ ప్రలోభంలో పడిపోతారు కదా, వాళ్ళ ప్రలోభంలో పడిపోయి ఎడిక్ట్స్ అవుతారు డ్రగ్లకు కానీ. అట్లాగూ పేపర్లకు కూడా ఎడిక్ట్ అయిన వాళ్ళు ఏంటంటే ఇదే కరెక్టు, ఇదే నిజంగా, ఇదే జరుగుతున్నది అని, ఓహో జగన్మోహన్ రెడ్డి నాశనం, దుర్మార్గుడు, నీచుడు, వాడు కత్తి పట్టుకు తిరుగుతాడు, బ్లేడ్లు పట్టుకు తిరుగుతాడు, జేబుల్లో కత్తులు పెట్టుకు తిరుగుతాడు, బాంబులు పెట్టుకు తిరుగుతాడు అనే పిక్చర్ ఇస్తే అదే నిజం అనుకుని అంటారు. అట్లాంటి వాళ్ళకి చెప్పలేక చస్తూ ఉంటాం మనం. మనం ఎప్పటికీ చెప్పలేము, వాళ్ళకే తెలియాలి అది. లేకపోతే మనం ఎవరు ఏం చెప్పలేము, ఎందుకంటే మనకి చెప్పి చెప్పి మనకేం అవసరం లేదు. అయితే ఈ వీళ్ళు నుదుట తగిలింది దెబ్బతోనే చచ్చిపోతారా అన్నవాళ్ళు ఇప్పుడు ఆ ప్లాస్టర్ తీసేసరికి మళ్ళీ ఏడుపులు మొదలుపెట్టారు. ఆ ఏడుపులు, ఆ ప్లాస్టర్ మీద ఏడుపులు, ఇంత తొందరగా తీసేశాడు, ఇంత చూసారా, అసలు అది దెబ్బే దెబ్బ కాదు చూడండి అది ఇదని. ఇక్కడ కుట్లు పడ్డాయి, 2 కుట్లు పడ్డాయి. ఇక్కడ కుట్లు పడినప్పుడు ఏదో ప్లాస్టర్ వేసుకుని వేశాడు. అతను ఏంటంటే మొండివాడు, ఎన్ని రోజులైతే ఎన్ని వారాలైతే ఉండాలో అన్ని రోజులు అన్ని వారాలు ఉండకుండా ఏంటంటే ఒక వారానికి తగ్గించుకున్నట్టున్నాడు నా ఉద్దేశం. కానీ ఏంటంటే వీళ్ళ ఏడుపులతో పెడబొబ్బలతో ఏమైందంటే అసలు అది దెబ్బ దెబ్బే కాదు, ఇది ఒక నాటకం ఆడాడు అని ఓహో అసలు ఏడుపులు అనమాట. ఈ ఈ ఈ చుట్టాలు ఇద్దరికి కూడాను విపరీతమైన ఏడుపులు. ఈ ఏడుపులు ఎట్లా ఉన్నాయంటే అసలు ఒక పేగు బంధాన్ని మర్చిపోయి, ఒక రక్త బంధాన్ని మర్చిపోయి, ఒక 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 సిగ్గు, ఒక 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 మనిషి ఒక వ్యాపార సంబంధంలాగా పెట్టుకుని మనుషులతో కలిసిపోయి ఎవరైతే పొద్దున్న లేచినప్పటి నుంచి ఆ కుటుంబానికి వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబాన్ని సర్వనాశనం చేయటానికి కంకణం కట్టారో వాళ్ళందరి గుంపులతో నేను కలవటము, వాళ్ళతో చట్టాపట్టాలు వేసుకుని పూసుకుని తిరగటం అనేది జుగుప్సకరంగా ఉన్నది. ఎందుకంటే ఏది కూడాను నథింగ్ is permanent అంటారండి. ఏది కూడా పర్మనెంట్ కాదు నిజానికి చెప్పాలంటే. ఇది కూడా పర్మనెంట్ కాదు. మనం ఈ క్యారెక్టర్స్ని ఈ రిజల్ట్స్, ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత వాళ్ళు కనిపించరు, మనం మర్చిపోతాం. కానీ ఏంటంటే యాజ్ ఆఫ్ now ఇప్పుడు జరుగుతున్నది ఏంటంటే ఇప్పుడు జరుగుతున్న దాని మీదే మన దృష్టి ఉంటుంది ఇప్పుడు. అందుకని ఈ విన్యాసాలన్నీ మనం చూస్తున్నాం అన్నమాట. అవసరాల కోసం ఒంటిని కూడా మనం అమ్ముకునే విషయంలో రక్తాన్ని అమ్ముకుంటారు, ఆర్గన్స్ అమ్ముకుంటారు, ఒంటిని కూడా అమ్ముకుంటారు. అది వాళ్ళ సమస్య. కానీ ఏంటంటే రక్త సంబంధాన్ని అమ్ముకోవటం అనేది అన్నిటికంటే జుగుప్సాకరమైన విషయం, అన్నిటికంటే క్రూరమైన విషయం అంటా నేను. అసలు డబ్బే పరమావధి. అసలు నాకు ఏ తోబుట్టువులు, నాకు ఎవరు నచ్చకపోతే దూరంగా ఉండొచ్చు. కానీ ఏంటంటే వాళ్ళ మీద బురద చల్లే కార్యక్రమం చేయటం అనేది, అదన్నీ మనం చూడటం అనేది చాలా జుగుప్సగాను చాలా వాంతి వచ్చే విధంగా ఉంటుందన్నమాట. అతనికి లేస్తే అతను తిరుగుతుంటే ఒక రకంగా మాట్లాడతారు, ఇంట్లో కూర్చుంటే ఒక రకంగా ఇంట్లో కూర్చుంటేనేమో కొంతమంది ఏం చేస్తారంటే తాడేపల్లి పిల్లి కూర్చున్నాడు అక్కడే పబ్జీ ఆడుతూ కూర్చున్నాడు అంటే పబ్జీ అనేది మనకు కూడా తెలియదు అది ఏంటో అనేది, అంటే ఆడేవాళ్ళకే తెలుస్తుంది. కాబట్టి ఆ పచ్చ కామర్ల కళ్ళవాడికి లోకమంతా పచ్చగా కనిపిస్తున్నట్టుగా పబ్జీ ఆడేవాడు పబ్జీ ఆడుతున్నాడు అందరూ అని అనుకుంటారు. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడా ఏంటంటే ఇవన్నీ ఎంత ఎలక్షన్ టైం వచ్చినా జగన్మోహన్ రెడ్డి చెప్పనే చెప్పాడు, ఎలక్షన్కి ఇంకా టైంకి ఇంకా చాలా రెచ్చిపోతారు వీళ్ళందరూ, చాలా జాగ్రత్తగా ఉండండి అంటూ ఇంకా ఆయన చెప్పిన దానికంటే కూడా మనం ఎక్కువగా చూస్తున్నాం ఉంటాం. చూడాల్సిన దానికి చూడాల్సి వచ్చినందుకు చాలా బాధగా ఉన్నది. ఇట్లాంటివి ఎంత జుగుప్సాకరం, అసహ్యం వెగటు పుడుతున్నది అనమాట. జనాలంటే అసలు సొంత మనుషులు ఎంత నీచానికి దిగజారుతారా అనేది ఎప్పుడు కూడా మనం ఊహించము, మనం చూడము. చరిత్రలో ఒక రోషనారాని, ఒక రుక్సానాని, ఒక రోషనారని, లేకపోతే ఇట్లాంటి వాళ్ళని చూసాం కానీ, ఒక శూర్పణఖ లాంటి వాళ్ళని చూసాం కానీ, మనం ఇప్పుడు ఈ రాజకీయాల్లో ఇప్పుడు కాంటెంపరరీ పాలిటిక్స్లో మాత్రం ఇట్లాంటి మనుషులు మాత్రం మనం చూడము ఇక మీదట. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ మాట్లాడుకుందాం. బాయ్ అండి, లవ్ you all, bye.